Welcome to Jet News bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రముఖ రచయిత అందెశ్రీ కన్నుమూత, తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన ప్రముఖులు. అందెశ్రీ పార్థివ దేహానికి కేటీఆర్ నివాళులు. ఆయన పాటలు ప్రజల గుండెల్లో నిలిచిపోతాయని ప్రశంస. ఉండవల్లి క్యాంప్ ఆఫీసులో మంత్రులతో లోకేష్ భేటీ. ఎమ్మెల్యేలపై అసహనం వ్యక్తం చేసిన మంత్రి. అందెశ్రీ నివాసానికి కల్వకుంట్ల కవిత, పూలమాలలు వేసి నివాళులు అర్పించిన కవిత. రైట్ బులెటిన్లో BreakingNews చూద్దాం. ప్రముఖ కవి, వాగ్గేయకారుడు, తెలంగాణ రాష్ట్ర గీత రచయిత అందెశ్రీ ఆకస్మిక మృతి పట్ల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మరణం తెలుగు సాహితీ లోకానికి తీరని లోటని అభివర్ణించారు. పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా అందెశ్రీకి నివాళులర్పిస్తున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎక్స్ వేదికగా స్పందిస్తూ ప్రముఖ కవి, రచయిత, తెలంగాణకు రాష్ట్ర గీతాన్ని అందించిన డాక్టర్ అందెశ్రీ మరణ వార్త దిగ్భ్రాంతిని కలిగించింది. తెలుగు సాహితీ లోకానికి ఇది ఒక తీరని లోటు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ అందెశ్రీ కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అని తన పోస్ట్లో పేర్కొన్నారు.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఒక ప్రకటన విడుదల చేస్తూ అందెశ్రీ మరణం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ప్రముఖ తెలుగు సాహితీవేత్త, గేయ రచయిత అందెశ్రీ మరణం బాధాకరమన్నారు. గొర్రెల కాపరిగా, భవన నిర్మాణ కూలీగా జీవితం మొదలుపెట్టి అక్షరయాత్ర చేయటం ప్రతి ఒక్కరికి ఆదర్శం. తెలంగాణ జానపదం మాండలికంపై ఆయనకు ఉన్న పట్టు అసాధారణం. మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు వంటి గీతాలు సమాజంపై ఆయనకున్న అవగాహనకు నిదర్శనం. జయ జయ హే తెలంగాణ గీతం ద్వారా ఆయన తెలంగాణ చరిత్రలో చిరస్మరణీయులుగా నిలిచిపోతారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను అని పవన్ తెలిపారు. వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. రాష్ట్ర మంత్రి నారా లోకేష్ కూడా అందెశ్రీ మృతి పట్ల సంతాపం ప్రకటించారు. అందెశ్రీ మరణం దిగ్భ్రాంతి కలిగించిందని, తెలుగు సాహిత్యానికి ఇది తీరని లోటని ట్వీట్ చేశారు. ఆయన కుటుంబానికి సానుభూతి తెలిపారు.
రైట్ బులెటిన్లో మరో BreakingNews చూద్దాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ తెలంగాణ కవి అందెశ్రీ మరణం పట్ల తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. కేటీఆర్ అందెశ్రీ పార్థివ దేహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో అందెశ్రీ పాత్రను స్మరించుకుంటూ తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తిన లేపిన ఆయన పాటలు ఎప్పటికీ ప్రజల గుండెల్లో నిలిచిపోతాయని పేర్కొన్నారు.
గ్రామ గ్రామాన మారుమోగిన పాట జయ జయ హే తెలంగాణ రచయిత అందరికీ అత్యంత ఆప్తుడు అందెశ్రీ గారు ఇవాళ ఉదయం అకాల మరణం చెందినటువంటి మాట మమ్మల్ని కూడా తీవ్ర దిగ్భ్రాంతికి, తీవ్రమైన బాధకు గురి చేసింది. పెద్దలు పద్మారావు గారు పొద్దున్నే ఫోన్ చేసి మరి ఈ రకంగా జరిగింది, గాంధీ హాస్పిటల్లో పొద్దున్నే వారు పరమపదించడం జరిగింది, మీరందరూ ఏ ఎలక్షన్ పనున్నా ఏమున్నా అన్ని పక్కన పెట్టి వెంటనే రావాలి అని చెప్పడంతో అందరూ కూడా బయలుదేరి ఇక్కడికి వచ్చినాం. ఇవాళ వారు లేని లోటు తప్పకుండా తెలంగాణ సాహిత్య రంగానికి, తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణలోని ప్రతి ఒక్కరికి కూడా తీరని లోటు. అందెశ్రీ గారి సేవలు, అందెశ్రీ గారి రచనలు, అందెశ్రీ గారి పాటలు తెలంగాణ ఉన్నంత కాలం ఉంటాయి. తప్పకుండా వారి పేరు చిరస్మరణీయంగా, అజరామరంగా ఉంటుంది, ఉండాలి అని మనసారా కోరుకుంటూ వారి లేని ఈ లోటు డెఫినెట్ గా వారి కుటుంబానికి, వారి అభిమానులకి, తెలంగాణలోని సాహిత్య ప్రియులందరికీ కూడా తీరని లోటు. వారి ఆత్మ శాంతించాలని వారి కుటుంబానికి, వారి బంధుమిత్రులకి, వారి అభిమానులకి ఆ భగవంతుడు మనోధైర్యాన్ని, నిమ్మలాన్ని ప్రసాదించాలని కోరుతూ వారికి హృదయపూర్వకంగా మా పార్టీ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి నివాళులు.
రైట్ బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. తొలిసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన పలువురు నేతలు అవగాహన రాహిత్యంతో ప్రవర్తిస్తున్నారని ఏపీ మంత్రి నారా లోకేష్ అసహనం వ్యక్తం చేశారు. వారి తీరులో అనుభవమే లేనట్లు కొట్టొచ్చినట్లు కనిపిస్తోందని అన్నారు. కొత్త ఎమ్మెల్యేలు కొంతమందికి మంచి చెడు తెలియడం లేదని సీనియర్ ఎమ్మెల్యేలు వారికి అవగాహన కల్పించాలని సూచించారు. ఈ మేరకు సోమవారం ఉదయం ఉండవల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో మంత్రులతో జరిగిన భేటీలో నారా లోకేష్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఎమ్మెల్యేగా గెలిచిన కొత్తలో ఎదుర్కొన్న ఇబ్బందులు, వాటిని ఎలా అధిగమించి ఈ స్థాయికి వచ్చారనే విషయాలపై అవగాహన కల్పించాలని సీనియర్ ఎమ్మెల్యేలకు లోకేష్ చెప్పారు. వరుస విజయాలు సాధించాలంటే లోటుపాట్లు సరిచేసుకోవాలని కొత్త ఎమ్మెల్యేలకు హితవు పలికారు. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవితలో కవి అందెశ్రీ మరణం పట్ల తీవ్ర విచారం వ్యక్తం చేశారు. హైదరాబాద్ లాలాపేటలోని అందెశ్రీ నివాసానికి చేరుకున్న కవిత ఆయన పార్థివ దేహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అందెశ్రీ తెలంగాణ ఉద్యమానికి తన పాటలతో ఎనలేని సేవ చేశారని, ఆయన జయ జయ హే తెలంగాణ గీతం రాష్ట్ర ప్రజలందరి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతుందని కొనియాడారు. అనంతరం అందెశ్రీ కుటుంబ సభ్యులను పరామర్శించి వారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేసి మనోధైర్యాన్ని అందించారు. ప్రభుత్వ పరంగా అండగా ఉంటామని కల్వకుంట్ల కవిత హామీ ఇచ్చారు.
పలమనేరు పట్టణంలోని రంగాపురం క్రాస్ వద్ద నూతనంగా నిర్మించిన శ్రీ వరసిద్ధి వినాయక ఆలయంలో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రత్యేక పూజలో ఆయన పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ ప్రాంతంలో ఆలయ నిర్మాణం ఏర్పాటు కావడం చాలా సంతోషదాయకమని, ఆ వినాయకుని కృప ప్రజలందరిపై ఉండాలని ఆయన కోరారు. అనంతరం ఆలయ నిర్వాహకులు ఎమ్మెల్యేకి గౌరవ మర్యాదలతో సత్కరించి తీర్థప్రసాదాలను అందించారు.
పలమనేరు పట్టణంలో రంగాపురంలో ఈరోజే నూతనంగా వరసిద్ధి వినాయక స్వామి దేవాలయం ప్రతిష్టాపన జరిగింది. దాదాపు పంతొమ్మిది వందల అరవై నుంచి కూడా ఇక్కడ వినాయక చవితికి వినాయకుని మాత్రం పెట్టి పూజించేటువంటి ఆనవాయితీ ఈ ప్రాంతంలో ఉంది. ఇక్కడ పర్మనెంట్ ఆలయం కట్టాలని చాలా రోజులుగా ఈ ప్రాంతంలో అందరూ కూడా ప్రయత్నాలు చేసి ఎంతో మంది ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరూ ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఇక్కడ కట్టుకోవడానికి ఒక అవకాశం భగవంతుడు కల్పించాడు. ఎందుకంటే ఇది నేషనల్ హైవే ఇష్యూస్, అదే విధంగా ఇక్కడ ఒక చింతమాను ఉంది, చింతమాను ఇష్యూస్, అదే విధంగా ఇక్కడ ఎవరో ముందు నుంచి కుండలు చేసుకుంటా ఉండి వాళ్ళు ఉండేటువంటి సమస్యలు, వీటన్నిటిని కూడా అధిగమించి ప్రధానంగా ఈ ఆలయం ఇక్కడికి రావడానికి రంగాపురంలో ఉండేటువంటి యూత్ ఏదైతే ఇక్కడ యువకులు ఉన్నారో వాళ్లే దీనికి మూల కారణం. ఎందుకంటే వాళ్లే ఎప్పుడు ఈ వినాయక చవితి సందర్భంగా వినాయకుని విగ్రహం పెట్టి బ్రహ్మాండంగా కూడా పట్టణంలో ఆ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. వాళ్ళ ఆలోచనల మేరకే ఆ యువకులందరూ ముందుపడి ఈరోజు ఒక మంచి ఆలయాన్ని ఈ ప్రాంతంలోకి రావడం, ఈ చుట్టుపక్కల ఉండేటువంటి భక్తులందరికీ కూడా ఆ భగవంతుణ్ణి నేరుగా సేవించుకునేటువంటి అవకాశం కలగడం మాత్రం నిజంగా కూడా దేవుని కృపే. ఇది ఒక మంచి ఆలయం. ఇది ఇంకా బాగా
వైఎస్ఆర్ జిల్లా కమలాపురం నియోజకవర్గం చింతకొమ్మదిన్నె మండలం పదిహేడవ డివిజన్లో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరై స్థానికుల నుంచి కోటి సంతకాలు సేకరించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది పద్దెనిమిది నెలలు కావస్తున్నా ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో ఒక్కటి కూడా అమలు చేయలేదని జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి మండిపడ్డారు. చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని ప్రభుత్వం ప్రజలను నమ్మించి మోసం చేసిందని విమర్శించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నిర్మించిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రస్తుత ప్రభుత్వం కమిషన్ల కోసం ప్రైవేటు పరం చేయాలని చూస్తోందని ఆరోపిస్తున్నారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటం వల్ల రాష్ట్ర ప్రజలకు వైద్య, విద్య, వైద్యం అందుబాటులో లేకుండా పోతుందని ఆందోళన వ్యక్తం చేశారు.
ఆసుపత్రికి పోతే ఇక్కడ జగనన్నకు మంచి పేరు వస్తున్నటువంటి ఉద్దేశంతో వీటిని ఏ విధంగా నిర్వీర్యం చేయాలి, ఏ విధంగా నాశనం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో కాలేజీలను ప్రైవేట్ పరం చేసి తన వాళ్లకు లబ్ధి చేకూర్చే విధంగా అరవై ఆరు సంవత్సరాలకు ఒక్కొక్క కాలేజీ వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు అయినటువంటి కాలేజీలన్నింటినీ కూడా వచ్చేసి కేవలం ఐదు వేలకు ఎకరా వంద రూపాయలకు అరవై ఆరు సంవత్సరాలకు లీజుకోవడం జరిగింది. కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ కాలేజీలు ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలి, నడిచేప్పుడే పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని, వాళ్లకు సంక్షేమం అందుతుందని తలంచి అన్న మన జగనన్న మొక్కవోని ధైర్యంతో ఎటువంటి పరిస్థితులైనా కానీ ఏది ఏమైనా కానీ మనం వీటిని అడ్డుకోవాలి అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏ పరిస్థితులైనా కానీ ఏది చేసినా కానీ ఒకవేళ వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే మా గవర్నమెంట్ వచ్చిన మరుక్షణం వాటిని రద్దు చేసి లాక్కుంటామని చెప్పడం కూడా జరిగింది. మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మనం ఎంతవరకు అడ్డుకోవాలన్నా ఈరోజు అడ్డుకునే కార్యక్రమంలో భాగంగానే కోటి మంది ప్రజల చేత సంద
నంద్యాల జిల్లా బనగానపల్లె మండలం ఎర్రమల కొండల్లో వెలసిన శ్రీ యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామిని దర్శించుకుని బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి సతీమణి కాటసాని జయమ్మ దంపతులు ప్రత్యేక పూజలు చేశారు. మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి దంపతులకు ఆలయ పూజారులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. మూడవ సోమవారం సందర్భంగా ఆలయ గోపురం వద్ద భక్తులు పెద్ద ఎత్తున దీపాలు వెలిగించి శ్రీ ఉమామహేశ్వర స్వామికి పూజలు చేసి మొక్కులు తీర్చుకున్నారు.
ఓం వక్రతుండాయ నమః.
ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ విఘ్న వినాయక పార్వతీశం నమామి. జగదపితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ ఉమామహేశ్వరౌ యాగంటీశ్వరౌ.
వికారాబాద్ జిల్లా పరిగి ఆర్టీసీ డిపోలో ఒక ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. బ్రేకులు ఫెయిల్ అయిన ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో depot deputy superintendent of mechanical Quddus అక్కడికక్కడే మృతి చెందారు. Parigi R T C depot deputy S P M Quddus మరో సంవత్సరంలో ఆయన పదవీ విరమణ చేయాల్సి ఉంది. ముజాహిద్పూర్, చౌడాపూర్ గ్రామాలకు వెళ్లేందుకు డ్రైవర్ బస్సును అవుటింగ్ తీసుకున్నాడు. బస్సు డిపోల నుంచి బయటకు వస్తున్నటువంటి సమయంలో గేటు దగ్గర నిలుచున్న కుద్దూస్ వైపు బ్రేకులు ఫెయిల్ అయి కావడంతో బస్సు నేరుగా దూసుకెళ్లింది. బస్సు ఢీకొనడంతో కుద్దూస్కు తలకు తీవ్రమైన గాయాలై అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఆకస్మిక మరణంతో కుద్దూస్ కుటుంబ సభ్యులు శోకసంద్రంలో మునిగిపోయారు. ప్రమాదానికి కారణమైన డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రాంతంలో ఇటీవల కురిసిన వర్షాలకు రైతులు భారీగా నష్టపోయారు. ముఖ్యంగా అరటి పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలోని వెంకట్రావుపల్లి గ్రామానికి చెందిన రైతు ఆలూరు వెంకటేశ్వరరెడ్డి ఐదెకరాల విస్తీర్ణంలో సాగు చేసిన అరటి తోట పూర్తిగా నేల కొరిగింది. గెలలు కుళ్లిపోవడంతో రైతు వేసిన పెట్టుబడి సుమారుగా పది లక్షల వరకు నష్టపోయాడు. రైతు నష్టంపై అధికారులు స్పందించకపోవడంతో అక్కడికి రైతు సంఘం నాయకులు మూలి వెంగయ్య, కృష్ణప్రసాద్ తదితరులు చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. పంట నష్టాన్ని పరిశీలించిన అనంతరం వారు మాట్లాడుతూ గత రెండు నెలలుగా అరటి పంట ధరలు లేక రైతులు ఇబ్బందులు పడుతుండగా ఈ తుఫాన్ మరింత దెబ్బతీసిందని తెలిపారు. రైతులు అప్పులు తెచ్చి పంటలు సాగు చేస్తూ ఉంటే ప్రభుత్వం అండగా నిలవాల్సిన అవసరం ఉందని వారు డిమాండ్ చేశారు. దెబ్బతిన్న పంటలను వెంటనే అంచనా వేసి రైతులకు తగిన పరిహారం చెల్లించాలని రైతు సంఘం నాయకులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఒక కిలో పద్దెనిమిది రూపాయలు ఉంది. రాజమండ్రి, నర్సాపురం, తూర్పుగోదావరి జిల్లాల్లో గమనిస్తే పదహారు రూపాయలు ఉంది. మాట్లాడుతున్నాను, కాయపడిపోయింది. ఈ స్థితిలో ఈ గెలలన్నీ ఉన్నాయి. అయితే మన నెల్లూరు జిల్లాలో నేను నెల్లూరు మార్కెట్ కూడా విచారించా. అసలు ఈ సరుకు కొననే కొనమని చెప్పారు. కారణం, ఇది కడప జిల్లా, అనంతపురం, నంద్యాల, ఆళ్లగడ్డ, పులివెందుల నుంచి వాళ్ళకి నాలుగు రూపాయలకి కిలో వస్తుంది కనుక మేము కొనలేమన్నారు. ఇటువంటి స్థితిలో ధరల స్థిరీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం మూడు వందల కోట్ల రూపాయలు నిధి ఏర్పాటు చేసిందని చెప్పిన ప్రకటన చెప్పారు. మూడు వందల కోట్ల రూపాయలుంటే ఇటువంటి పేద మధ్యతరగతి రైతులకు సహాయంగా అధికారులు నివేదికలు తయారు చేసి ఇప్పించాల్సిన సమయంలో ఈ తోట ముఖమే చూడకపోవడం నిజంగా బాధాకరమైన విషయం. ఈ మధ్య జరిగిన తుఫానులో అత్యధిక భాగం వరి కోతలు జరిగాయి. కానీ అనంతసాగరం, మర్రిపాడు, ఆత్మకూరులో కొంత భాగం, ఈ ప్రాంతాలన్నీ కలిపి ఒక వెయ్యి ఎకరాల వరి ధాన్యం దెబ్బతినింది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నష్టపరిహారం కింద ముప్పై మూడు శాతంగానే దెబ్బతింటే పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి వరి ధాన్యానికి ప్రకటించారు. ఇంకా ఎన్యూమరేషన్ జరుగుతూ ఉంది. అరవై వేల రూపాయలు రాబడి వచ్చేటువంటి ధాన్యం నేలపాలైతే ఇచ్చేది పది రూపాయలు అని చెప్తే రైతు ప్రభుత్వం అని చెప్పుకునేటువంటి ప్రభుత్వం రైతులకు ఏమాత్రం అండగా ఉంటుందో అర్థమవుతుంది. ప్రత్యేకమైనటువంటి ఈ అరటి తోటలో ఈ రకంగా దెబ్బతిన్నపోయినటువంటి ఈ రైతుకి అధికారులు స్పందించి నష్టపరిహారంగా పది లక్షల రూపాయలు పెట్టుబడి సహాయం అన్నా చేయాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆత్మకూరు మండల శాఖ కోరుకుంటుంది.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సమావేశంలో నియోజకవర్గం ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ కూటమి ప్రభుత్వంపై, ఎమ్మెల్యే, ఎంపీపై తీవ్ర ఆరోపణలు చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదహారు నెలలు కావస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను పూర్తిగా విస్మరించిందని ప్రజలు ఈ విషయాన్ని గమనిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. స్థానిక ఎమ్మెల్యే కొలికిపూడి శ్రీనివాసరావు, ఎంపీ చిన్ని పెద్ద ఎత్తున కొట్టుకుంటున్నారని, ఇది నియోజకవర్గాన్ని ఒక వింత నియోజకవర్గంగా మార్చిందని విమర్శించారు.
కోరుకుంటారు. డెవలప్మెంట్ లో ఈరోజు చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో కట్లేరు బ్రిడ్జి అట్నే ఉండిపోయింది. అదేవిధంగా ఎత్తిపోతల పథకాలు చింతలపూడి టూ అన్నారు, చంద్రబాబు నాయుడు గారు పెద్ద శంకుస్థాపన చేశారు. ఈరోజు కోర్టులు అయ్యి అన్న ఆ కోర్టులో ఉన్న వాటిని పెండింగ్ విషయాలను పరిష్కరించడానికి మీరు ముందుకు రావట్లేదు. పేద ప్రజానీకానికి సంబంధించినటువంటి అంశాల్లో సంక్షేమ కార్యక్రమాలు అమలు జరగట్లేదు, వాటి రివ్యూస్ ఏమీ లేవు. ఈరోజు పెద్ద ఎత్తున కొట్టుకుంటున్నారండి. దేని మీద ఈ విషయాలు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, డీబీటీ అంటే ఇదివరకు ఆ డైరెక్ట్ ట్రాన్స్ఫర్ ఉండేది ఆయన చెప్పేది. వీళ్ళు అట్టగా దోచుకో, దాచుకో, పంచుకో, ఈ విధంగా ఈ తిరువూరు నియోజకవర్గం ఉదాహరణ మీరు చూస్తే మొన్న సామాన్యమైన ఆరోపణలు కాదు, ఇసుక మాఫియాకి సంబంధించి అరసపల్లి సాయి కిరణ్ అనే వ్యక్తి, రేషన్ మాఫియాకి సంబంధించి పెద్దిరెడ్డి రామచంద్రరావు అనే వ్యక్తి, ఆ తర్వాత ఏదైతే ఇక్కడ వీటన్నింటినీ కూడా మూడు రాజధానులకి సపోర్ట్ చేశాడని చెప్పి ఒక ఆయన్ని ఆ రోజు అంటే వాళ్ళ వాళ్ళ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు ఇంకా కార్యకలాపాలు అవన్నీ కూడా నెరవే చేసుకోవటానికి ఎంపీ ఆఫీసులో గురునాథం అనే వ్యక్తి ముగ్గురు త్రిమూర్తుల్లాగా పనిచేస్తున్నారని చెప్పి గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు ఆరోపణ చేశారు. అదే కాదు, పశువులో సంతలో సంతలో పశువుల్లాగా.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.